ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఇరవై ఏడు తేదీ ఆదివారం thularasi వారి గురించి ఇంట్లో వ్యక్తులు ఎలా అనుకుంటారు, జాగ్రత్తగా ఉండండి. మరి ఇంతకీ జూలై ఇరవై ఏడు ఆదివారం నాడు thularasi వారి గురించి ఇంట్లో ఉన్న వ్యక్తులు, మీ యొక్క కుటుంబీకులు ఏ విధంగా అనుకుంటారు, మీ గురించి ఎటువంటి ఆలోచనలు చేస్తారు, కాబట్టి ముందుగా మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా ప్రెసెంట్ మీకు గ్రహస్థితి ఏ విధంగా ఉందో కూడా చూసి తెలుసుకుందాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
So ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవది, చిత్త మూడు నాలుగు పదాలు, స్వాతి నాలుగు పదాలు, విశాఖ మూడు పదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందిన వారు అవుతారు. thularasi వారికి ఆర్థికంగా సానుకూలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అదృష్టం ఈ రాశి వారి తలుపు తడుతుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. ఈ సమయం విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. తులారాశికి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. రాబోయే రోజుల్లో మీ యొక్క గ్రహ సంచారం చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు పండితులు. ఎందుకంటే రాబోయే రోజుల్లో గ్రహాలన్నీ కూడా మీరు పడుతున్న కష్టానికి తోడు కాబోతున్నాయి. ఇక తులారాశిలో జన్మించిన వారు చెప్పాలి అంటే మీ కష్టానికి తగిన ప్రతిఫలాలు రావటం వల్ల మీ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాలు సాధిస్తారు. thularasi వారు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇక వీరు ఎక్కువగా వ్యాపారంలో బాగా రాణిస్తున్నారంటున్నారు పండితులు. వీటితో పాటు వివిధ వ్యాపారాలు కూడా బాగా రాణిస్తారు. అదేవిధంగా టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో మీరు ప్రయత్నాలు చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి యత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తిని నిలబెట్టడానికి ఈ రాశి వారు ఎంతగానో కృషి చేస్తారు. ఇక thularasi వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలను నిజం చేస్తారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు ఈ సమయంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించవచ్చు, కానీ ఓర్పు, చక్కటి జ్ఞానంతో మీరు ముందుకు సాగండి. ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవటం మానుకోండి. ఎందుకంటే ఈ సవాలు మీకు అవన్నీ కూడా అచ్చురావండి. ఇక తులారాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో కొన్ని అనుకూల సంఘటనలు మీకు అదృష్టాన్ని తీసుకొస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే గనక అదేవిధంగా అంటే ఈ యొక్క రాశిలో పుట్టిన వారి వివాహమైన వ్యక్తులు మీ యొక్క భార్యలు ఎవరైనా సరే విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసే అవకాశం ఉంటుంది. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలను తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుని మళ్ళీ మీరు తిరిగి ఒక్కటవబోతున్నారు. ఇకపై లైఫ్లో ఒకటే ఛాన్స్ లేదనుకున్న మీ లైఫ్లో అనుకోని ఈ సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. మీ భార్యాభర్తల బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా సాగిపోతుంది. ఇకపోతే లాభాలు అంటే వ్యాపారపరంగా మీకు లాభాలు, వృత్తిపరంగా ఆదాయం వస్తుంది. ఇకపోతే జూలై ఇరవై నాలుగో తేదీ ఆదివారం thularasi వారి గురించి ఇంట్లో వ్యక్తులు ఇలా అనుకుంటారండి, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ ఏ విధంగా అనుకుంటారు, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి అంటే thularasi వారు మీరు పైకి ఏంటి అంటే ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మీ యొక్క కుటుంబీకులకి ఏది లోటు లేకుండా చూసుకుంటారు. దానివల్ల మీకు ఇంట్లో వ్యక్తులు మీ కుటుంబీకులు ఏమనుకుంటారంటే మీ దగ్గర చాలా ధనం ఉంది, డబ్బు బాగా దాచిపెడుతున్నారు, అందుకే ఈ విధంగా విరివిగా ఖర్చు పెడుతున్నారు అనుకుంటారు. కానీ మీరు వారికి ఏ విధంగా లోటు లేకుండా చూసుకున్నారనే విషయం వారికి తెలియదు. కాబట్టి thularasi వారు మీరు మీరు పడుతున్న ఆ యొక్క కష్టం వారికి తెలియజేసినా తెలియకపోయినా మీకు డబ్బు ఎంత ఉన్నదో వారికి పర్టికులర్గా చెప్పండి. మీ సమస్యలు చెప్పకపోయినా డబ్బు సమస్య మాత్రం చెప్పండి, ఏవి చెప్పినా చెప్పకపోయినా. దానివల్ల ఏంటంటే మీ మధ్య ఉన్నటువంటి ఆ యొక్క గ్యాప్ అనేది ఫిల్ అవుతుంది అనమాట. కాబట్టి వారికి ఏ విషయం తెలిసినా కూడా వారికి మొహమాటం లేకుండా చెప్పండి. ఎందుకంటే మీరు ఏ వారికి ఏ లోటు లేకుండా చేయాలని మీరు అనుకుంటున్నారు, కానీ వారు తప్పుగా అనుకున్నారు. కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా వారికి ప్రతి ఒక్క విషయాన్ని తెలియచేయండి డబ్బు సంబంధించి. సో చూసారు కదా thularasi వారు జూలై ఇరవై తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.